హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అంతా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసిన ఎట్టకేలకు ఇంకా అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకొని పూజ దగ్గరికి అయితే వచ్చేసినాను. పూజ అయితే చేసేసినాను. చూడండి, ఆ కలువ పూలు, గులాబీ పూలు, నేను తిరుపతిలో తెచ్చుకున్న దండలు అసలు ఎంత కళ ఉన్నాయి కదా. దేవుని గుడి చూడండి ఎంత కళ ఉందో. అసలు నాకైతే ఇంకా అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఫ్రైడే కదా, ఉప్పు దీపం కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంతకుముందు అయితే అసలు ఫ్రైడే చీకట్లో ఫోర్కంతా ఉప్పు దీపం పెట్టేదాన్ని. ఈ మధ్య అసలు ఓపికనే ఉండట్లేదు. ఫోర్ ఫోర్ థర్టీకి ఇంట్లో దీపం వెలగాలి అంతే. ద్వార గడప దగ్గర దీపాలు, ఉప్పు దీపం ఖచ్చితంగా ఫ్రైడే కంపల్సరీ పెట్టేదాన్ని. ఇంకా అస్సలు ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది వర్క్, లేవనీకనే నాకు అసలు కుదరట్లేదు. ఇంకా ఈరోజు ఎలాగో అక్షయ తృతీయ కదా, అందుకని ఉప్పు దీపం కూడా పెట్టేసుకున్నాను. చూడండి, పూజ చేసేసుకుంటే ఎంత అందంగా ఉందంటే రెండు కళ్ళు చాలట్లేదు అనుకోండి. ఇంకా పూజ చేసేసుకొని కిందికి వచ్చేసి ఇంకా ఎన్ని అన్నీ చేసినా ఈ వంట దగ్గర తప్పదు కదా, మనమే చేసుకోవాలా. దోశకేసిన రోజు ఇంకా ఇంకా మా వాడు కూడా వచ్చినాడు కదా ఊరు నుంచి, ఇంకా అందుకని ఇంకా అందరికి దోశలు వేద్దామని ఇక్కడ చేస్తున్నాను దోశలు. ఇంకా దోశలు వేసేసుకొని ఇంకా షాప్కి వెళ్ళిపోవాలి. ఇంకా వంట అంటే బియ్యం అది కడిగి పెట్టి పప్పు అది చేసి పెడతా. ఇంకా అన్నం వచ్చేసి రైస్ కుక్కర్లో పెట్టేస్తా కాబట్టి ఇంకా ఏ టైం అయినా మా వాడే వండేస్తాడు. ఎందుకంటే స్విచ్ ఆన్ చేస్తే అయిపోయాయి కదా. వండడం అంటే ఏం పెద్ద వండి వాడ్చి మగ్గ పెట్టడం అంత అంత ఏం ఉండదు కదా. నేను బియ్యం కడిగి పెట్టేస్తే స్విచ్ ఆన్ చేసేస్తే అన్నం అయిపోతుంది. ఇంకా అంతే. అన్నం మధ్యాహ్నం పిల్లలు ఉంటే కొంచెం వేడివేడిగా, ఎందుకంటే వాళ్ళు మేము వచ్చే ముందు వండుతారు కాబట్టి అదే స్టవ్ ఆన్ చే రైస్ కుక్కర్ ఆన్ చేసి స్విచ్ ఆన్ చేస్తారు కాబట్టి కొంచెం వేడివేడిగా తింటాము పిల్లలు ఉన్నప్పుడు. పాప ఉంటే కూడా ఇంకా అప్పుడే ఫ్రెష్గా వేడివేడిగా చేస్తుందిలేండి. ఇంకా అయిపోయా, ఇంకా తినేది అది ఇంకా షూట్ చేసుకోలేకపోయినా ఇంకా లేట్ అయిపోయింది అనేసి ఇంకా వచ్చేసినాను షాప్కి. ఇంకా షాప్లో క్లీనింగ్ చేసేసుకొని లెవెన్ థర్టీ ఏమో అయింది టైము. క్లీనింగ్ అంతా అయిపోయి ఇంకా కటింగ్ చేద్దామనేసి స్టార్ట్ చేసినాను. ఎన్ని పనులున్నా మన పనులు అయితే తప్పవు కదా. ఇంకా మళ్ళీ బయటికి కూడా వెళ్ళేది ఉంది ఆ రోజు. అక్షయ తృతీయ కదా, గోల్డ్ చైన్ కొనుక్కున్నాను అనమాట. ఇంకా దానికోసం షాప్ ఇంకా మా వాడు వచ్చినాడు కదా, నా కొడుకుంటే ఇంకా నాకు ఓ మొత్తం తిరిగేస్తానులేండి. ఎక్కడికి కావాలంటే అక్కడికి తిప్పుతుంటాడు నా కొడుకు. అంతే కదా, పిల్లలు ఉంటేనే మనకు ఏదైనా. ఆయన అనుకో, ఆయన డ్యూటీ ఆయనది, నా డ్యూటీ నాది. ఆయన బయటికి రాడు, నేను పోలేను, ఇట్లే ఉంటుంది అనమాట. మా వాడు వస్తే ఇంకా పిలుచుకుపోతాడు కాబట్టి షాప్లో ఎవరినో పెట్టేసి లేకుంటే కాసేపు క్లోజ్ చేసేసైనా వెళ్ళొస్తుంటా. అట్లా టైం మేనేజ్ చేసుకుంటానులేండి పిల్లలు ఉంటే. ఇది ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో ఎలా ఉంది ఏంటి, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసేసుకోండి. ఫస్ట్ వీడియో స్టార్ట్ చేయగానే లైక్ అయితే ఇచ్చేయండి. ఇచ్చేయండి అబ్బా ఒక లైక్. రోజు అడుగుతూనే ఉన్నా కదా, ఒక లైక్ ఇస్తే ఏమైతుంది చెప్పండి. ఇంకా వెళ్తున్నాము ఇద్దరం, నేను నా కొడుకు ఇద్దరం బండి మీద. ఇంకా వెళ్ళేసి చైన్ అది తెచ్చుకున్నాను అనమాట. నాకు సెంటిమెంట్ అనమాట. ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి కొంటాను కంపల్సరీ. ఇంకా ఈసారేమో చైనే కొన్నా, అట్లీస్ట్ ముక్కు పుడకన్నా కొంటుంటాను అనమాట ఖచ్చితంగా. లక్ష్మీ కాసులు, మెద లక్ష్మీ బిళ్ళలు మెల్లో వేసుకొనిక, అర్చన చేసుకొనిక అట్లా అన్నీ కొంటుంటాను అనమాట. నాకు అక్షయ తృతీయ బాగా కలిసి వచ్చింది. ఇది ఎలా ఉంది ఏంటి నాతో షేర్ చేసుకోండి ఖచ్చితంగా. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చెప్తున్నా కదా, ఖచ్చితంగా అదైతే చేసేసుకోండి. అందరు కొన్నారా లేదా నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా పోయి వచ్చినాక షాప్లోనేమో ఇది. టేక్ కేర్ అండి, have a nice day. Thank you అండి, thank you for watching. Bye అండి.